ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క దాని వెనక కూడా పార్టీలు ఉన్నాయని చెప్పి ఇరు ఇరు రెండు పార్టీలు కూడా, అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళంటే వీళ్ళు, వీళ్ళంటే వాళ్ళని కొట్లాడుకుంటున్నారు. అలాగే నిన్న అధికార పార్టీ నుంచి మినిస్టర్ thummalanageswarao గారు కూడా రైతుల గురించి, బోనస్ విషయం గురించి, raithubandhu గురించి కూడా మాట్లాడారు. మన దగ్గర ఇప్పుడు dr.kasamvenkateswarlu ఉన్నారు, బీజేపీ స్టేట్ జనరల్ సెక్రటరీ. మనం అడిగి తెలుసుకుందాం. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి ఒక్క దాని వెనక కూడా పార్టీలు ఉన్నాయని చెప్పి వాళ్ళందరూ కొట్లాడుకుంటున్నారు. అలాగే మినిస్టర్ thummalanageswarao గారు కూడా నిన్న రైతుల గురించి, బోనస్ విషయం గురించి మాట్లాడారు. దానిపై మీరు మీ స్పందన ఏంటి?
రాష్ట్ర ప్రభుత్వం congressparty అధికారంలోకి వచ్చి సంవత్సరం రేపు ఏడవ తారీఖు పూర్తవుతుంది. ఈ సంవత్సరంలో చేస్తున్నటువంటి హామీలన్నీ అమలు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళపైన ఉంది. బోనసు, తర్వాత రుణమాఫీ, దాని తర్వాత raithubarosa, ఈ మూడు కూడా ఇస్తామని చెప్పేసి వాళ్ళు ప్రామిస్ చేసినారు. ఖచ్చితంగా raithubarosa ఇస్తాం, పది పంటలకు బోనస్ ఇస్తాం, సన్న వడ్లకు బోనస్ బోనస్ ఇస్తాం, తర్వాత రుణమాఫీ మొత్తం చేస్తామని చెప్పేసి. ఇవాళ thummalanageswarao గారు రుణమాఫీ చేసినాం, ఇంకా కొంత చేయాలా, తర్వాత సన్న వడ్లకు మాత్రం సన్నాలు ఇయ్య సన్నాలకు మాత్రం ఐదు వందలు బోనస్ ఇవ్వమంటున్నారు, మిగతా వాటికి వద్దంటున్నారు, raithubarosa వద్దంటున్నారు. అసలు బోనస్కు రైతు భరోసాకు లింకు పెట్టి మాట్లాడడం ఏదైతుందో congressparty అబద్ధాలు ఆడుతూ ఉంది. thummalanageswarao గారు మరి ఒక రైతు నాయకుడు ఎందుకు ఆ రకంగా మాట్లాడుతుండో అర్థమైతలేదు. అసలు బోనస్ ఇస్తామని చెప్పింది మీరే పది పంటలకు, raithubarosa పది పన్నెండు వేలు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నది మీరే, కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తామన్నది మీరే. ఈ రకంగా ఇష్టానుసారంగా వాగ్దానాలు ఇచ్చి ఇవాళ దానికి దీనికి లింక్ పెట్టి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది ప్రజలు మిమ్మల్ని క్షమించరు, ఇది సరైనటువంటి విధానం కాదు.
అంటే రైతులు మాత్రమే మాకు బోనస్ ఇస్తే చాలు, raithubandhu వద్దు అంటున్నారని అంటున్నారు. అంటే రైతులే అంటున్నారని చెప్తున్నాడు. మరి ఇక్కడ
అనగా అసలు thummalanageswarao ఏం మాట్లాడుతున్నా నాకు అర్థమవుతలేదు. రైతులను అడిగి వాగ్దానాలు ఇచ్చిండ్రా? రైతులను అడిగి మేనిఫెస్టోలో పెట్టిండ్రా? మీకు మీరే పెట్టిర్రు. రైతుల ఓట్లని ఇలా వేసుకొని మళ్ళీ రైతుల మీద నెపట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతులంటే మీకు అంత చులకన అవపడతా ఉన్నారా? కాబట్టి రైతుల మీద మళ్ళీ నెపం నెట్టి తప్పించుకొని ప్రయత్నం చేస్తున్నావు, అబద్ధాలు ఆడుతున్నావు, అబద్ధాల మంత్రి అవుతావు. రైతు నాయకుని పోయి ఇప్పుడు అబద్ధాల కాంగ్రెస్ నాయకుని అవుతావు. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడి రైతులకు ఏమి ఇస్తామన్నామో అది ఇస్తాం, రేపు ఇయ్యాల కాకపోతే రేపు ఇస్తాం, మేము ఇవాళ ఇయ్యలేకపోతున్నాం ఎందుకో సంజాయిషీ ఇవ్వాల్సిందే తప్ప అబద్ధాలు రైతుల మీద వేసేసి నెపం రైతుల మీద పెడితే ఆ శాపం ఆ పాపం మీకు తగులుతుంది అనేటువంటి విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
అంటే వాళ్ళు సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటున్నారు, ఆల్రెడీ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. సంవత్సరం అవుతుంది కాబట్టి రైతులకు అన్నీ చేసిన, రుణమాఫీ చేసిన, ప్రతి ఒక్కటి చేసిన అని కూడా రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ కూడా వాళ్ళు సెలబ్రేషన్ చేసుకున్నారు. దాన్ని మీరు ఏమంటారు?
ఏమిటి కోసం సెలబ్రేషన్ చేసుకుంటారు? రెండు లక్షల రుణమాఫీ మొత్తం చేయలేదు, అరవై నాలుగు లక్షల మందికి ఇరవై రెండు లక్షల మంది ఇరవై రెండు లక్షల మంది చేసిండ్రు. నువ్వు అది పక్కకు పెట్టేసినావు. raithubarosa ఇవ్వనే ఇవ్వలేదు. సన్నాలకు బోనస్ ఇస్తానన్నావు చెప్పేసి బోనస్ పది పంటలకు ఇస్తున్నా బోనస్ ఇవ్వలేదు. ఏ ఏ ఏ ముఖం పెట్టుకొని సంబరాలు చేసుకుంటారు? సంబరాలు అనేవి ఇవాళ వాళ్ళు ఏదో మొక్కుబడిగా హైప్ క్రియేట్ చేసుకోవడం చేస్తున్నారు. అసలు డబ్బులు లేవని మాట్లాడుతున్నావు, ఎందుకు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు కోట్లాది రూపాయలు? అంటే ఖజానా ఎందుకు ఖాళీ చేస్తూ ఉన్నారు? ఏమిటికి చేయాలనో ఏం చేసిరని సంబరాలు చేసుకుంటారు? అంటే పేదలు ఇండ్లు కూలగొట్టిరని సంబరాలు చేసుకుంటారా? హైడ్రా పెట్టేసి ఇండ్లు కూలగొట్టినా మూసీ పేరు మీద పేదలు ఇండ్లు కూలగొట్టిరని చెప్పుకుంటున్నావా? లేకపోతే లగచర్ల గిరిజనుల పైన దాడి చేపించి రైతులకు బేడీలు వేసుకున్నామని చెప్పేసి సంబరాలు చేసుకుంటారా? లేకపోతే పోలీసు కుటుంబాలు వచ్చి మీ ఇంటి ముందర ధర్నా చేస్తున్నందుకు సంబరాలు చేసుకుంటారా? మీరు చేసింది ఏముంది అసలు ఇక్కడ? ఎక్కడ? లేకపోతే అశోక్ నగర్లో నిరుద్యోగులు అందరినీ కూడా మూటగట్టేసి బంధించేసి ఇది చేసినందుకు చేసుకుంటున్నారా? లాఠీచార్జ్ చేసినందుకు, కేసులు పెట్టినందుకు ఎందుకు చేసుకుంటున్నారు? ప్రజాపాలన కాదు, ఇది దుష్ట పరిపాలన. ఇది ప్రజాపాలన అసలే లేదు, దుష్ట పరిపాలన ఇది. అసలు వాళ్ళకు సంబరాలు చేసుకునేటువంటి రైటే లేదు. kcr పది సంవత్సరాల్లో కట్టుకున్నటువంటి అవినీతి మరకలు ఇలా ఒక సంవత్సరంలో పూర్తి చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి అధికారంలో కొనసాగేటువంటి నైతిక హక్కు రోజు రోజు కోల్పోతూ ఉంది.
అలాగే ఇప్పుడు గురుకుల పాఠశాలలో ఆహార కలుషితమయ్యి ఎంతోమంది విద్యార్థినులు కూడా హాస్పిటల్ పాలయ్యారు. అందులో చాలా వరకు మొన్న రీసెంట్గా ఒక అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది, శైలజ అనే ఒక అమ్మాయి. అధికార పార్టీ వాళ్ళని అడిగితేనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేశారని చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అడిగితేనే అధికార పార్టీ చేయలే చేసింది ఇట్లా అని అంటున్నారు. దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
ఇప్పుడు congressparty అధికారంలోకి వచ్చినాక తెలంగాణలో వివిధ గురుకులాలలో, వివిధ పాఠశాలల్లో యాభై ఒక్క మంది విద్యార్థులు వివిధ రకాలుగా చనిపోయినారు. అది ఆత్మహత్యలు కావచ్చు, లేకపోతే విషాహారం తిని కావచ్చు, లేకపోతే రకరకాలుగా. దీని బాధ్యతని తప్పించుకోవడం కోసం గత ప్రభుత్వం ఏదో కుట్ర చేసిందని చెప్పేసి, అంటే పిల్లగాళ్ళు చచ్చిపోయిన దాకా నువ్వు కుట్రను ఛేదించలేకపోతున్నావా? కుట్రని ఏదన్నా ఛేదించాలంటే ముందే ఛేదించవచ్చు కదా. చచ్చిపోని దాని మీద నెపం నెడదాం అనుకుంటున్నావా? ఏంది ప్రభుత్వం ఏం నడుస్తూ ఉంది? ఇంకా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ముప్పై మంది విద్యార్థులకు మూడు వందల మందిలో ముప్పై మందికి అస్వస్థకు వస్తే ఏమవుతుంది, అదేమన్నా పెద్ద నేరమా అని మాట్లాడుతున్నావు. అసలు ఏమన్నా మినిస్టర్వా నువ్వు? బాధ్యత నుంచి మాట్లాడుతున్నావా? బాధ్యత లేకుండా మాట్లాడుతున్నావా? కాబట్టి ఏది పడితే అది మాట్లాడి హెడ్లైన్స్ కోసం మాట్లాడుతున్నారు, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. అన్ని వర్గాలను, రైతులని, విద్యార్థులని, యువకులని, మహిళలని, ఏ ఎస్సీ ఎస్టీ బీసీ ఏ వర్గాన్ని కాకుండా అన్ని వర్గాలను మోసం చేసేటువంటి ప్రభుత్వం ఏదైతుందో అబద్ధాల ప్రభుత్వం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం.
లాస్ట్ అండ్ ఫైనల్ సార్, ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరిని ఎవరు ఉంటారు అనుకుంటున్నారు? ఎవరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అవుతారు అనుకుంటున్నారు? అంటే ఇంతకుముందు బండి సంజయ్ని రాష్ట్ర అధ్యక్షుని చేసిన టైంలో మంచి కీలకంగా ఉన్న టైంలో కిషన్ రెడ్డి గారిని పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు ఎవరిని అనుకుంటున్నారు?
కేంద్ర పార్టీ తయారు చేస్తుంది. యోగ్యుడైన వ్యక్తిని, ఈ ఈ ప్రభుత్వాన్ని ఢీకొనగలిగేటువంటి వ్యక్తిని కేంద్ర ప్రభుత్వం, కేంద్ర పార్టీ అన్ని రకాలుగా ఆలోచన చేసి వివిధ రకాలుగా ఉన్నటువంటి సామాజిక వర్గాలను లెక్క చెప్పేసి ఎవరిని కావాలనో వాళ్ళని చేస్తుంది.
అంటే కొంతమంది నాయకులు కావచ్చు, ఈట వీళ్ళందరూ కూడా నాయకులు కూడా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు. నేనే నేనే రాష్ట్ర అధ్యక్షుని అవుతా అని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారంట బయట టాక్.
ఏ సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్న రాజకీయ పార్టీల రాజకీయ నాయకులు ఇవన్నీ మీడియా ఇవంతా మామూలుగా నడుస్తూనే ఉంటుంది. కానీ కేంద్ర పార్టీ మాత్రం ఎవరిని చేయాలనో వాళ్ళనే చేస్తుంది, సమర్థమైనటువంటి నాయకుని చేస్తుంది. ఈ ఈయన ఆయన అటువంటిది లేదు, ఉన్న కార్యకర్తను మాత్రమే ఖచ్చితంగా నా రాష్ట్ర అధ్యక్షుని చేస్తుంది. దాంట్లో ఎవరైనా ఉండొచ్చు, ఈయన ఉంటాడు ఆయన ఉంటాడు.
అంటే మీ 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 పరంగా ఎవరు అనుకుంటున్నారు?
మా పరంగా రాష్ట్ర కేంద్ర పార్టీ ఎవరిని తయారు ఎవరిని నిలబెడితే వాళ్ళకి పని చేయాల్సి అర్హత కేంద్ర పార్టీ నిర్ణయిస్తుంది.
అర్హత అర్హత ఎవరికి ఉంది అనుకుంటున్నారు? Okay, thank you thank you thank you so much.
Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.